నమస్కారం. ఈ దేశ ప్రజల కష్టార్జితం ఎలా దుర్వినియోగం అవుతుందో చర్చించుకుందాం. ఇప్పుడు మనకు ఉన్న ప్రధాని 16వ వాడు. ఈ 16వ ప్రధానమంత్రి ఎలా ప్రధానమంత్రి అయ్యాడు అంటే, దేశంలో ప్రజాస్వామ్యం బతికి ఉన్నందువల్లనే, అవకాశాలు రావటం వల్లనే ప్రధానమంత్రి అయ్యాడు. డిక్టేటర్షిప్ ఉంటే వచ్చేవాడు కాదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికయ్యి రాజ్యాంగబద్ధంగా పనిచేస్తున్నవాడు రాజ్యాంగానికి ఒదిగి పనిచేయాల్సి ఉంటుంది. కానీ ఈ 11 ఏళ్లుగా ఆ పని జరుగుతోందా? దేశ పౌరులుగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ దేశ మొట్టమొదటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఈ దేశం వైజ్ఞానిక స్పృహతోనే ముందుకు పోతుంది అని చెప్పాడు. ఇప్పుడు ఈ 16వ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జవహర్లాల్ నెహ్రూలాగా ఎలా కాగలడు? కాలేడు. ఈయన rss కార్యకర్త, వైజ్ఞానికం అన్నా తెలియదు, స్పృహ అన్నా తెలియదు. అలాంటి వారు ప్రధానమంత్రి, మొట్టమొదటి ప్రధానమంత్రి నెహ్రూ ఎలా కాగలరు? నెహ్రూ ఎందుకు కాలేడు అంటే, నెహ్రూలాగా దార్శనికుడు కాలేడు కదా, నెహ్రూలాగా వెల్ రెడ్ మ్యాన్ కాలేడు కదా. డిస్కవరీ ఆఫ్ ఇండియా లాంటి ఒక పుస్తకంలో ఒక్క వాక్యం కూడా ఈయన రాయలేడు కదా. ఎందుకంటే అసలు ఇంగ్లీషే రాదు, హిందీ గుజరాతీ తప్ప ఏ భాష రాదు. భాషలు రాకపోవటం నేరం ఏమీ కాదు. ఆ తెలిసిన భాషలో అయినా వివేకవంతమైన ఒక మాట చెప్పాలి కదా దేశానికి. ఎప్పుడు చెప్పాడు? ఎంతసేపటికి మనుషుల్ని విడగొట్టి విద్వేషమైన ప్రసంగాలు చేయటం తప్ప ఎప్పుడైనా ఏమైనా చేశాడా? అక్కడ గుజరాత్ మారణకాండ, ఇక్కడ మణిపూర్ మారణకాండ జరిపినందుక మనం ఆయనను దార్శనికుడు అని బిరుదిచ్చి పిలుచుకుంటామా? పోని నెహ్రూ కాలేకపోయాడు, ఆ తర్వాత వచ్చిన లాల్ బహదూర్ శాస్త్రి లాగా కాగలడా? ఆయనకున్న సింప్లిసిటీ ఈయనకుందా? ఆయనకున్న నైతికత ఈయనకుందా? ఒక్క రైలు ప్రమాదం ఆయన రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు ఏదో జరిగితే రాజీనామా చేసేశాడు. మరి ఈయన అధికారంలో ఉండగా బ్రిడ్జీలు కూలిపోతున్నాయి, విమానాలు కూలుతున్నాయి, విదేశాలు దాడి చేస్తున్నారు, టెర్రరిస్టుల అటాకులు అవుతున్నాయి. దేనికి బాధ్యత వహించి ఈ దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పి రాజీనామా చేస్తున్నారా? దయచేసి మీరు ఆలోచించండి. సరే, లాల్ బహదూర్ శాస్త్రి కాలేడు, తర్వాత వచ్చిన ఇందిరాగాంధీలాగా కాగలడా? ఆమెకున్న గట్స్ ఈయనకు ఉన్నాయా?
అది కూడా లేదు. అసలు ఎమర్జెన్సీ పెట్టింది అని ఆమెను ఆడిపోసుకుంటారు కానీ మరి ఆ ఎమర్జెన్సీనే మీ వాళ్ళంతా అప్పుడు సమర్థించారు కదా. తర్వాత మా మీద ఉన్న నిషేధాజ్ఞలన్నీ ఎత్తివేయండి అని కాళ్ళ వేళ్ళ పడి ఎందుకు వేలాడబడ్డారు? అవన్నీ గుర్తు చేసుకోరా? కనీసం రాజీవ్ గాంధీకి ఉన్న విజ్ఞత కూడా లేదు కదా మీకు. ఇంకా మీరేం పరిపాలన చేయగలరు? సరే, ఇవన్నీ అట్లా ఉండనీయండి. ఇప్పుడు ఈ దేశ ప్రజల డబ్బు ఎలా దుర్వినియోగం అవుతుంది అంటే, మీరు టీవీ తెరల మీద చూస్తూనే ఉంటారు మన ప్రధాని విదేశాలకు పోవటం, అక్కడ భారతీయ మూలాలున్న ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి భారతీయ జెండాలు పట్టుకొని మోడీ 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 అని అరుస్తూ స్వాగత వచనాలు పలకటం మీరు చూసే ఉన్నారు. అవి వాళ్లకు వాళ్లే స్వయంగా వచ్చి చేస్తున్నారా? అలా చేస్తున్నారు అనుకుంటే మీరు తప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఈయన ఎక్కడ పోయినా కూడా డయాస్పోరా అంటే భారతీయ మూలవాసులందరినీ ఒక పెద్ద ఆడిటోరియంలో పిలిపించి ఆహ్వానించి వాళ్లకు మహోపన్యాసాలు ఇచ్చి వస్తున్నాడు. మనకు ఈ 15 మంది భారత ప్రధానులు ఎవరైతే ఉన్నారో విదేశాలకు వెళితే స్పాంటేనియస్గా ప్రజలు వచ్చి అభినందిస్తే అంతే, అంతవరకే. అంతేగాని ఏ ఏర్పాట్లు చేసుకోలేదు ఈయనలాగా. ఈయన మాత్రం అక్కడ ఉన్న ఈయన భక్తులు, rss భక్తులు, bjp భక్తులు, ఈయన అభిమానులు ఉంటారు, వాళ్లకు డబ్బులు ఇచ్చి అట్లా డయాస్పోరాతోటి సమావేశాలు ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున డబ్బులు వెదజల్లి ఆ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నాడు. అట్లా మోడీ మోడీ అని నినాదాలు ఇప్పించుకుంటున్నాడు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? డబ్బులు ఈ దేశ ప్రజల కష్టార్జితం. ఈ డబ్బులు ట్యాక్సుల రూపంగా కడుతున్న డబ్బును తీసుకుపోయి మన ప్రధాని విదేశాలలో ఆయన వ్యక్తిగత ప్రతిష్టను పెంచుకోవటానికి సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడ ఉపన్యాసాలు ఇచ్చి వస్తున్నాడు. ఇంకొకటి చూడండి, వీళ్ళు ఆ విదేశీ నృత్యకారులు భారతీయ నృత్యాలు చేస్తారు. అంటే వాళ్లకు ఆ మోడీ వస్తున్నాడు, మీరు అక్కడ ప్రదర్శించాలి కాబట్టి ట్రైనింగ్ ఇచ్చి చేపిస్తారు కదా. ఇంకొకటి చూడండి, ఆహ్వానాలు పలికేప్పుడు సంస్కృతంలో శ్లోకాలు పలుకుతూ విదేశీయ వనితలు ఆహ్వానాలు పలుకుతారు. వాళ్లకు సంస్కృతము ఇవన్నీ ఎట్లా వచ్చండి? మీరు అక్కడ నేపథ్యంలో ఉండి వాళ్లకు ట్రైనింగ్ ఇప్పించి మోడి వస్తున్న ఒక ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నది కాదా? ఇలాంటి ప్రదర్శనలు ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ప్రధానైనా చేసుకున్నాడా? ఈయనకు వ్యక్తిగత ప్రతిష్ట ఉంటే చాలు, దేశం ఏమైపోయినా ఈయనకు పర్వాలేదు. ఎందుకంటే అన్నన్ని కోట్ల డబ్బులు తెచ్చి ఇక్కడ వెదజల్లి సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాడు డయాస్పారాతో. ఏ దేశం పోతే ఆ దేశం, అరబ్ పోతే అక్కడ, జర్మనీ పోతే అక్కడ, ఏ దేశం కెనడా పోతే అక్కడ, యూకే పోతే అక్కడ, ఎక్కడ ఏ దేశానికి ఈయన ప్రోగ్రాం వేసుకొని పోయినా అక్కడ ఉన్న bjp rss భక్తులు ఈ సమావేశాలు ఏర్పాటు చేస్తారు. అందుకు నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ దేశ ప్రజల కష్టార్జితం ట్యాక్సుల రూపంగా కట్టిన డబ్బు తీసుకుపోయి అక్కడ వెదజల్లి దేశం ఏమైపోయినా పర్వాలేదని ఆయన వ్యక్తిగత ప్రతిష్ట కోసం డబ్బు ఖర్చు చేస్తున్నాడు. అరే, మరి ఈ లోపలి విషయాలు ఇక్కడ మన ప్రింట్ మీడియా కానీ డిజిటల్ మీడియా కానీ ఏవి చెప్పట్లేదే అని మీకు అనుమానం రావచ్చు. ఇక్కడి మీడియా అంతా గోదీ మీడియా అయిపోయింది కదా, వాళ్ళు ఇట్లాంటి లోపలి విషయాలు తెలియజేయరంటే తెలియజేయరు. మరి మీకు ఎలా తెలుసు అని మీరు నన్ను అడగొచ్చు. నేను ఇండిపెండెంట్గా ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తున్న ఇండిపెండెంట్ జర్నలిస్టులను స్టాండర్డ్గా తీసుకుంటాను, వాళ్ళ మాటల్ని విశ్వసిస్తాను. మన ఇండిపెండెంట్ జర్నలిస్టులు కెనడాలో ఉన్నారు, పోతున్నారు, అమెరికా పోతున్నారు, ఆస్ట్రేలియా పోతున్నారు, యూకే పోతున్నారు. వాళ్ళు ఈయన వెంట పోయి అక్కడ కూపీలాగి విషయాలు లాగుతున్నారు. అంతేకాదు, మన ఇండియన్ మీడియాలో విషయాలు తెలియజేయరు కాబట్టి నేను ఎక్కువగా ఇంటర్నేషనల్ మీడియాను చూస్తూ ఉంటాను. పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి. రష్యా ఛానల్ ఉంది, ఆస్ట్రేలియా ఛానల్ ఉంది, అమెరికన్ ఛానల్ ఉంది, ఫ్రాన్స్ ఛానల్ ఉంది, అల్ జజీరా ఉంది. అన్ని ఛానల్స్లో ప్రపంచంలో ఏమి జరుగుతుంది అనేది వాళ్ళు నిష్పక్షపాతంగా వాళ్ళు చెప్పగలరు. ఎందుకంటే వాళ్లను ఇండియన్ గవర్నమెంట్ ఏమి కొని గోధి మీడియా కిందికి మార్చలేదు కాబట్టి అక్కడ మనకు నిజాలు తెలుస్తాయి. సో నేను తెలుసుకున్న కొన్ని నిజాలు నా మిత్రులతో పంచుకుందామని నేను ఈ నాలుగు విషయాలు మీతో చెబుతున్నాను. ఇందులో నిజం ఉందా అబద్ధం ఉందా అనేది మీరు కూడా విశ్లేషించి చూసుకోండి. నేను మాత్రం 100కి 100 పాళ్ళు నిజము అని నేను నమ్మితేనే, నాకు రూఢిగా నిరూపణలు దొరికితేనే నేను మాట్లాడతాను లేదా రాస్తాను. తప్పితే ఊకదంపుడు మాటలు నేను చెప్పను. దయచేసి ఈ విషయం మీరు ఆలోచించండి. ఈ దేశ ప్రజల కష్టార్జితం ఒక నాయకుడి వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ప్రతిష్ట కోసం ఖర్చు పెట్టడం అవసరమా? మనందరికీ తెలుసు, ఇప్పుడు ఈయన వచ్చినప్పటి నుంచి ఆయన చేసే మేలంతా కార్పొరేట్లకే చేస్తున్నాడు. ఇతర దేశాల్లోకి పోయి అక్కడి కాంట్రాక్టులన్నీ ఈయన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇప్పియటానికే ఈయన తిరుగుతున్నాడు. దేశానికి మేలు చేయటానికి ఏమీ చేయట్లేదు. 11 ఏళ్లుగా దేశంతో ఇతర దేశాలతోటి ఏమి సంబంధాలు బలపడ్డాయి? వీళ్ళు ప్రచారం చేస్తున్నట్టుగా పాకిస్తాన్ ఏం బలహీనంగా లేదు, చైనా ఏం బలహీనంగా లేదు. ఎక్కడ ఏ దేశము వాళ్ళ వాళ్ళ బలాలు వాళ్ళు పెంచుకుంటూనే ఉన్నారు. మనమే, మన దేశమే, మన దేశ ప్రభుత్వమే, ప్రస్తుత ప్రభుత్వమే ఒక విజన్ లేకుండా, ఒక విదేశాంగ నీతి అంటూ లేకుండా వ్యవహరిస్తున్నారు. అందుకే చూడండి, ట్రంప్ విపరీతంగా సుంకాలు ఎందుకు పెంచుతున్నాడు? ఈయనకు వ్యక్తిగతంగా ప్రశంసలు ఉంటే చాలు, అందువల్ల modi is my friend అని ట్వీట్ చేస్తాడు. కానీ సుంకాలు మాత్రం 25, 50 పెంచుకుంటూనే పోతున్నాడు. మన దేశ విద్యార్థుల్ని దోషులుగా కాళ్లకు చేతులకు బేడీలు వేసి పంపినప్పుడు మన ప్రభుత్వం నోరు విప్పిందా? ఎందుకు విప్పలేదు? ఇట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం ఇదివరకున్న ప్రధానమంత్రులు తీవ్రంగా తిప్పికొట్టారు. మీరు మమ్మల్ని డిక్టేట్ చేయలేరు, you be as a friend, that's all, మా ఇంటర్నల్ మ్యాటర్స్లో మీరు ఇన్వాల్వ్ కావద్దు అని గట్టిగా చెప్పారు. ఇందిరాగాంధీ అయినా, నెహ్రూ అయినా, ఎవరైనా, రాజీవ్ గాంధీ వరకు ఎవరైనా. మరి ఈయన ఎందుకు చెప్పలేకపోతున్నాడు? ట్రంప్ 25 సార్లు చెప్పాడు, నేను పాకిస్తాన్ ఇండియా యుద్ధాన్ని నేనే ఆపాను అని చెప్పుకుంటే అది తప్పు అని మన ప్రధాని కానీ మన ప్రభుత్వానిలో ఉన్న పెద్దలు కానీ ఒక్క మాట చెప్పలేకపోతున్నారే. పెహల్గాం పెహల్గాం అంటారు. పెహల్గాంలో దాడులు చేసిన వాడు పోయి మీ మోడీకి చెప్పుకోండి అని ఎందుకంటాడు? అంటే వీళ్ళే ఏదన్నా ప్లాన్ చేశారేమో అని ఒక ఆలోచన ఉండనే ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్న భద్రతా దళాల్ని మీరు అక్కడ ఎత్తివేసి ఓపెన్ గ్రౌండ్ లాగా చేశారు కాబట్టి అక్కడ ఎవడైనా వచ్చి కాల్పులు చేయొచ్చు. ఆ చేసిన వాడు ఇంతవరకు దొరకలేదు కదా. మీరు ఎన్ని మాటలు చెప్పినా కూడా పెహల్గామ్లో అటాక్ చేసిన దోషులు ఇంతవరకు దొరకలేదు. అక్కడ కాశ్మీర్లో ఉన్న ఒక రిటైర్డ్ మేజర్ జనరలే పదే పదే చెప్తున్నాడు, ఇక్కడ ఇది బార్డర్లో ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న మిలిటరీ క్యాంపును ఎత్తివేసి మీరు పెద్ద పొరపాటు చేశారు అని భారత ప్రభుత్వానికి గట్టి హెచ్చరిక చేశాడు. దాని మీద సమాధానం లేదు. సో నాకు ఈ నాలుగు మాటలు ఎందుకు చెబుదాం అనిపించింది అంటే, మన కష్టార్జితాన్ని మన ప్రధాని తన వ్యక్తిగత ప్రతిష్ట కోసం ఖర్చు పెడుతున్నాడు అనేది ఈ దేశ పౌరులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అనిపించింది. అందుకే మీకు ఈ విషయం గురించి నాలుగు మాటలు చెప్పాను. మీరు కూడా నిజానిజాలు తెలుసుకొని అప్పుడు మీ మిత్రులతో చర్చించండి. ప్రస్తుతానికి ఇంతే. మరోసారి మరో విషయం మీద మాట్లాడుకుందాం. Thank you for your patient hearing. సెలవు.